తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే పిలిచే మధురాపురి నగరం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే పిలిచే మధురాపురి నగరం. అష్టాదశ పీఠాలను నీవు అధిష్ఠించినావా, అష్టాదశ పీఠాలను నీవు అధిష్ఠించినావా, అర్ధశరీరము గైకొని నీవు భార్గవివైనావా. అమ్మా కాపాడవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే పిలిచే శ్రీశైల క్షేత్రం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే పిలిచే శ్రీశైల క్షేత్రం. శబరిగిరిపై మాలికపురివై వెలసిన మా తల్లి, శంకర శివుని జటాజూటమై విరిసిన సిరిమల్లి. శబరిగిరిపై మాలికపురివై వెలసిన మా తల్లి, శంకర శివుని జటాజూటమై విరిసిన సిరిమల్లి. అమ్మా కాపాడవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం.